సూపర్ సిక్స్ అని కొన్ని ఒక మేనిఫెస్టో రూపొందించి దానికి మన మన నవరత్నాల్లో నాలుగు రత్నాలు కొట్టేసిండు. ఇంకా రెండు మాత్రం ఒకటి కర్ణాటక నుంచి, ఒకటి తెలంగాణ నుంచి, ఈ రెండింటి నుంచి కొట్టుకొచ్చి మొత్తం ఒక ఆరు పథకాలని సూపర్ సిక్స్లో పెట్టి నేను ఈ ఎలక్షన్లో గెలిస్తే మా కూటమి ప్రభుత్వం ఈ హామీలన్నింటినీ అమలు చేస్తాము అని ఆయన ఎలక్షన్కి పోయాడు. పోయిన తర్వాత ప్రజలు నమ్మి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మారాడు, ఖచ్చితంగా ఈ తాప ఈ పథకాలు అమలు చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి కంటే చాలా ఎక్కువ ఇస్తానని చెప్తున్నాడు, పథకాలు అయ్యే అయినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఈయన ఎక్కువ ఇస్తానని చెప్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఇస్తాడని ప్రజల్ని ఆ విధంగా ఒకటికి పది సార్లు చెప్పి అబద్ధాన్ని చెప్పి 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 ప్రజలు ప్రజల వద్ద నిజం చేసుకొని ఆయన గెలిచిన మాట వాస్తవం. తర్వాత గెలిచిన తర్వాత ఇంకా ఆయన చే మామూలుగా ప్రజలు నమ్మారు, ఓటేశారు, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత ఇప్పుడు ఆయన చేయాల్సిన పనే ఉంది, ఆ పథకాలు అమలు చేయటం. కానీ ఆయన పథకాలు అమలు చేయకపోగా ఎప్పట్లాగానే ఆయన ఆ పథకాలు మొత్తాన్ని తుంగలో దొక్కి ఆయన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం ప్రారంభించాడు. ఇప్పటికి మనకి దాదాపు ఆయన గెలిచిన సంవత్సరమే. ఈ సంవత్సరంలోనే మనం ఇటువంటి ప్రోగ్రాం పెట్టుకోవాల్సిన రావటం అన మన దౌర్భాగ్యం అది. ఎందుకంటే ఆయన ఈ పథకాలు అమలు చేసుంటే మనం పెట్టుకోవాల్సిన కర్మ లేదు మనకి ఈ ప్రోగ్రాం. ఆయన ఒక్క పథకం కూడా అమలు చేయకపోగా ఏదన్నా ఒకటి అర చేసినా కూడా అది ఊరక ఏదో సూపుడికి చేశాడు. ఈ మధ్య అమ్మఒడి వేశాడు. అమ్మఒడి అదే తల్లికి వందనం, మంది అమ్మఒడిలే. తల్లికి వందనం వేస్తే కొంతమందికి పదమూడు వేలు పడ్డాయి, కొంతమందికి పదివేలు పడ్డాయి, కొంతమందికి ఎనిమిది వేలు పడ్డాయి, కొంతమందికి ఐదు వేలు పడ్డాయి. అంటే పిల్లలందరూ పిల్లలే, తల్లులందరూ తల్లులే. కానీ ఈ తారతమ్యం ఏందో ఇది మనకు తెలియట్లే ఎవరికి, అది ఒక్క చంద్రబాబు నాయుడికి మాత్రమే తెలుసు. అదేవిధంగా మన నవరత్నాల్లో నాలుగు రత్నాలు ఆయన దొంగిలించాయని చెప్పా. మనం ఆ రోజు అమ్మఒడి ఇచ్చాం, దానికి ఆయన సారూప్యంగా ఆయన తల్లికి వందనం అని పేరు పెట్టాడు. ఆ రోజు మనం విద్యాపరంగా మన ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రి గారు, ఈ రోజు మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యలో మాత్రము చాలా పెద్ద సంస్కరణలు తీసుకొచ్చాడు. ఒక పెద్ద స్టెప్ తీసుకొని కొన్ని వేల ఖర్చు కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి స్కూళ్ళన్నీ నాడు నేడు నాడు నేడు ద్వారా బాగా చేసి పిల్లలందరికీ కూడా స్కూల్లో అది వరకు ఏ స్కూల్లో కూడా టాయిలెట్స్ ఉండేవి కాదు. స్కూల్ చుట్టూ కంప చెట్లు, ఎక్కడ చూసినా పాములు పురుగులతో కనీసం వాళ్ళు స్కూల్ పోయేదానికి చెప్పులు ఉండేవి కాదు, యూనిఫామ్ ఉండేది కాదు, బట్టలు కూడా సరిగా వేసుకునే పరిస్థితి కొంతమంది పిల్లలకు ఉండేది కాదు. అవన్నీ గమనించిన మన ఆ రోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలందరికీ కూడా అన్ని రకాల వసతులు విద్యాపరంగా కల్పించాడు. అదేవిధంగా అమ్మఒడి ద్వారా దాదాపు రాష్ట్రంలోని దాదాపు అరవై ఆరు లక్షల మంది తల్లుల ఖాతాల్లో ప్రతి సంవత్సరం అమ్మఒడి డబ్బులు జమ చేసి వాళ్ళు స్కూల్లో ఖర్చులకు కానీ అన్ని విధాలుగా విద్యాపరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిల్లల తల్లిదండ్రులకు కూడా అందరికీ సాయం చేశాడు. విద్యా వ్యవస్థను కూడా అన్ని విధాల్లో కూడా ముందుకు తీసుకుపోయాడు. కానీ ఈయన మాత్రం వచ్చిన తర్వాత ప్రైవేట్ స్కూళ్లను, కార్పొరేట్ స్కూళ్లను అన్నింటినీ పెంచి పోషిస్తూ గవర్నమెంట్ స్కూళ్లను తుంగలోకి తొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు అందరూ వాళ్ళ పార్టీలో ఉండే ఎంపీలు, ఎమ్మెల్యేలు మొత్తం కూడా అందరూ స్కూళ్ళు, కాలేజీలు ఉండేవాళ్ళే. అంటే వాళ్ళు బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ స్కూళ్ళు పేదలకి చదువును దూరం చేసే ఒక ప్రయత్నం అంటే ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం ఆ రోజు అన్నదాత మనం అన్నదాతకి రైతు భరోసా ఇచ్చాం. రైతు భరోసా ద్వారా ప్రతి సంవత్సరం కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మన ముఖ్యమంత్రి, ఆనాడు ముఖ్యమంత్రి ఇచ్చాడు, మన ప్రీతమ నాయకుడు. అదేవిధంగా ఆయన అదే కాపీ చేసి అన్నదాత సుఖీభవని నేను సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానన్నాడు, ప్రతి సంవత్సరం ఇస్తానన్నాడు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు గీలా. అంటే ప్రతి పథకాన్ని కూడా ఎట్టా నిర్వీర్యం చేయాలా, నెల నెల ఈ నెల ఈ నెల ఈ నెల ఈ నెల అని చెప్పుకుంటూ సంవత్సరం అయితే గడిపాడు. కాబట్టి ఒక్క పథకం కూడా అతను అమలు చేయలేదు కాబట్టి మనం ఈ ప్రోగ్రాం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు, తర్వాత రైతులకి ఏదన్నా నష్టపరిహారం కానీ ఏదైనా సరే తుఫాన్లు, విపత్తులు అవన్నీ వచ్చినప్పుడు కూడా పంట నష్టపోతే నెలలోనే నష్టపరిహారం ఇచ్చిన ఘనత అది మన ముఖ్యమంత్రికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి, మన మాజీ ముఖ్యమంత్రికి చెందింది. ఇప్పటికి పోయినసారి విజయవాడలో వరదలు వచ్చాయి, వర్షాలు ఎక్కువ పడి మన పంటలు కూడా ఇక్కడ చాలా నష్టపోయాయి. ఎవరికైనా ఒక్కరికైనా నష్టపరిహారం వచ్చిందా? ఒక్క రూపాయి రాదు. అదేవిధంగా రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి విత్తనాలు కానీ ఎరువులు కానీ ఎక్కడా కూడా కొరత రాకుండా ప్రతి రైతు భరోసా కేంద్రానికి ఒక విలేజ్ అగ్రికల్చర్ విలేజ్ అగ్రికల్చరిస్ట్ పెట్టి రైతులకి విశేష సేవలు అందించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా విద్యాపరంగా, వైద్యపరంగా, వైద్యం కూడా గవర్నమెంట్ హాస్పిటల్ను బాగా డెవలప్ చేసి బాగా ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నట్టే వసతులు కల్పించి వైద్యపరంగా కూడా ఆ రోజు మన ముఖ్యమంత్రి చేస్తే ఈ రోజు ప్రస్తుతం ఉండే ముఖ్యమంత్రి కనీసం అది పోతే అన్న ఆ గవర్నమెంట్లో వచ్చినట్టు మందులు ఇప్పుడు రావట్లేదన్నా, మీరు ఇప్పుడు ఇక్కడికి రావద్దన్నా, మీరు ప్రైవేట్ హాస్పిటల్కే పోండి అన్నా, గవర్నమెంట్ హాస్పిటల్కి వద్దని చెప్పే పరిస్థితి నర్సులు. అంటే మెడిసిన్ లేదు వాళ్ళు వైద్యం చేయడానికి కూడా. వైద్యం చేయాలంటే వాళ్ళకి మెడిసిన్ ఉంటే వైద్యం చేస్తారు, మెడిసిన్ లేకుండా వైద్యం చేస్తారు. అందుకని వాళ్ళు ముందే చెప్తున్నారు, అన్న అప్పుడు లాంచి అప్పుడు లాగా ఇప్పుడు రావట్లేదన్న మెడిసిన్, కాబట్టి మీరు ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్కి పోయి చూపించుకోండి అన్న, ఇక్కడికి వస్తే మీ ఆరోగ్యానికి మేము భద్రత ఇవ్వలేము అని చెప్తా ఉన్నారు. అంటే ఉద్యోగస్తులే బహిరంగంగానే చెప్తా ఉన్నా, ఇంక మీకు ఏమి రావు, ఏమి కూడా ప్రభుత్వం నుంచి వచ్చే సౌకర్యాలు మీకు అందవు, కాబట్టి మీరు ఏదైనా ఉంటే మీ దారి మీరు చూసుకోండి, కానీ ప్రభుత్వం నుంచి ఏమి ఆశించొద్దు, మేము కూడా మీకు సమాధానం చెప్పలేము అనే పరిస్థితికి ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా వచ్చేస్తున్నారు. అదేవిధంగా ఆయన ఇంకొక పథకం కూడా పెట్టాడు, మహాశక్తి ద్వారా ఒకరికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు. ఇది మూడోది. ఆయన ఫస్ట్ది తల్లికి వందనం, తర్వాత అన్నదాత సుఖీభవ, ఇది మూడోది మహాశక్తి ఇస్తానన్నాడు. మహాశక్తి మాత్రం తెలంగాణ నుంచి కాపీ కొట్టింది. అది తెలంగాణలో ఆయన రేవంత్ రెడ్డి మహాశక్తి ద్వారా ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇస్తానన్నాడు, ఈయన కూడా ఇస్తానన్నాడు. ఇస్తుండో మరి ఇట్లేదు. ఇప్పుడు ఎవరికన్నా డబ్బులు పడలేవో మనకైతే తెలియదు. చాలా మంది డబ్బులు పడట్లేదు అంటున్నారు. కానీ ఆయన మాత్రం నేను ఈ పథకాన్ని అమలు చేసినాను, సంపూర్తిగా అమలు చేసినాను అని అంటున్నాడు. అదేవిధంగా మనం ఆడబిడ్డ నిధి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి పద్దెనిమిది వందల లెక్కన సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నాడు. మనం ఆ రోజు ప్రతి ఆడబిడ్డకు కూడా వైఎస్ఆర్ చేయూత, తర్వాత ఆసరా ద్వారా మనం ప్రతి పేద ఆడ మహిళలకు, మన ఆడబిడ్డలకు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాలు కూడా వాళ్ళకి అకౌంట్లో డబ్బులు జమ చేశారు. ఈయన ఇప్పుడు వచ్చి సంవత్సరం అయింది, ఒక్క ఆడబిడ్డకు కూడా ఒక్క రూపాయి వచ్చినా పాపాను పోలే. కాబట్టి ప్రజల్ని ఏ విధంగా మోసం చేయాలి అనేది మాత్రం ఆయన నానుడి పోల. కానీ ప్రజలు మాత్రం నమ్మి ఓట్లేసి గెలిపించారు. కాబట్టి మనం అందరం కూడా ఇప్పుడు మన ఆవశ్యకత ఏంటంటే ఈ మేనిఫెస్టోని తీసుకుపోయి ప్రజల వద్దకి మనం ఎన్ని వాళ్ళకు గుర్తు చేస్తూ ఈ టెల్ ఈ టెల్లో ఎన్ని అమలయ్యాయి, ఎన్ని అమలు కాలేదు ప్రజల్లో మనం తెలుసుకొని మళ్ళా పార్టీ అధిష్టానానికి నివేదిక వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా ఒక కలిసికట్టుగా ఈ పార్టీని ప్రజా వైఫల్యాన్ని, ప్రభుత్వ వైఫల్యాన్ని అన్నింటినీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లి మనం ప్రజలకు వివరించి మన పార్టీ అప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పథకాలు నిజాయితీగా అమలు చేసి ప్రజలకు ఏ విధంగా వాలంటీర్ల ద్వారా వాళ్ళకి సేవలు అందించారు, ఈ రోజు ఏ విధంగా అందుతున్నాయి వాళ్ళకి వివరించి మనం చెప్పి ప్రభుత్వ వైఫల్యాలను మనం ఖచ్చితంగా ప్రజల్లో ఎండగట్టాల్సిన అవసరం ఉందని మన నాయకుడు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టి మనందరిని కూడా ప్రజల్లోకి పొమ్మనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. కాబట్టి మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా అదంతా అనుకోకుండా రోజు ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు మనమేం పని బాగొట్టుకొని పోవట్లా, ఖాళీగా ఉన్నప్పుడు ఒక గంట అరగంట అటు మన కాలనీలు లేకో ఊళ్ళేకో పోయినప్పుడు పది మంది ఆడవాళ్ళు ఎవరో ఒకరు పది మంది గుమ్ముకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ విషయాలు చర్చించాలి. పోయిన ప్రభుత్వంలో ఏ విధంగా మీకు ప్రభుత్వ సేవలు అందాయి, ఈ విధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ప్రభుత్వ సేవలు అందాయి మనం ప్రజల్లోకి తీసుకుపోతే మనకు రేపు అంటే ఇది మనం ఎక్కే ప్రతి మెట్టు కూడా రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి అది ఒక ఒక సోపానం కావాలి. కాబట్టి మనందరం కూడా కష్టపడి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన నాయకుడిని మనం మళ్ళా గద్దె మీద కూర్చోబెట్టుకోవాలంటే ఖచ్చితంగా మనం కష్టపడి పనిచేయాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.